సూర్యాపేట జిల్లా ఐడిఓసీ సమావేశ మందిరంలో మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ నూట ముప్పై ఏడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అబ్దుల్ కలాం ఆజాద్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్వతంత్ర భారతదేశపు మొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం నవంబర్ పదకొండున జాతీయ విద్యా దినోత్సవాన్నిగా జరుపుకుంటున్నామన్నారు అబ్దుల్ కలాం ఆజాద్ చేసిన సేవలను కొనియాడారు సూర్యాపేట జిల్లాలో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు కృషి చేస్తున్నామన్నారు ప్రత్యేకంగా చాలా ఎక్కువ భాష మాట్లాడేవారు అండి అంటే నాకు తెలిసి పర్షియన్ ఉర్దూ హిందీ బెంగాలీ ఇంగ్లీష్ ఇంకొకటి అరేబిక్ కూడా సో ఈ అన్ని భాషలు వారు అప్పుడున్న పరిస్థితిలో భారత్ స్ట్రగల్లో కాంగ్రెస్ లో పెద్ద ఎత్తున ఆయన పాత్ర ఆ రోజు కాంగ్రెస్ కాంగ్రెస్ కమిటీ యుంగ వెరీ లాంగ్ టైం అప్పుడున్న అన్ని ప్రోగ్రామ్స్ అంటే బెంగాల్ అంటే ఇట్ వాస్ వేర్ ఫ్రీడమ్ స్ట్రగల్ టు స్టార్ట్ బెంగాల్ రాష్ట్రంలో చాలా మంది ఫ్రీడమ్ ఫైటర్స్ పుట్టి పెరిగి అక్కడ ఉన్న బ్రిటిషర్స్ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఫైట్ ఇచ్చిన వారు అక్కడ ఉన్నారు ఆ సమయంలో వారు ముస్లిం ప్రజలకి చైతన్యం కల్పడానికి వేరే వేరే పత్రాలు కూడా అంటే న్యూస్ పేపర్స్ తీసుకువచ్చి వాటి ద్వారా ఉర్దూ న్యూస్ పేపర్స్ తీసుకురావడం ప్రజలకి అది అర్థం కావడం ఆ అంశాలు వారు కూడా ఈ భారతదేశం స్వతంత్రంలో వారు కూడా పాల్గొనాలని ఆలోచనతో ఈ న్యూస్ పేపర్స్ కూడా తీసుకురావడం జరిగింది వేరే వేరే ప్రోగ్రామ్స్లో అందరు కలుపుకొని బ్రిటిష్కి వ్యతిరేకంగా ఒక స్ట్రాంగ్ ఫైట్ ఇవ్వడానికి వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఇచ్చారు దాంతోపాటు సోషల్ రిఫార్మ్స్ కూడా రావాలి ప్రత్యేకంగా ముస్లిం కమ్యూనిటీలో ఉన్న పరిస్థితులు వాళ్ళు అండర్స్టాండ్ చేసుకొని ఎడ్యుకేషన్ ఉన్నది కానీ రిలీజియస్ ఎడ్యుకేషన్తో పాటు టెక్నికల్ కావచ్చు సైంటిఫిక్ కావచ్చు మారుతున్న యుగంలో మారుతున్న పరిస్థితిలో ముస్లిం రిప్రజెంటేషన్ కూడా అన్ని రంగంలో ఉండాలని ఆలోచనతో వారు ఆ ఎడ్యుకేషన్ పరంగా ప్రత్యేకంగా చొరవ తీసుకుని అప్పుడు వివిధ ఇన్స్టిట్యూషన్స్ కూడా పెట్టడం జరిగింది నాకు తెలిసి జామి ఇస్లామి యూనివర్సిటీ వారు ఆ టైంలో అంటే ఆ యూనివర్సిటీ గవర్నమెంట్ గ్రాంట్ మొదలైన కాదు ఇట్ వాజ్ యూనివర్సిటీ స్టార్టెడ్ బై ఇండియన్స్ ది బెనిఫిట్ ఆఫ్ ఇండియన్స్ ఇన్స్టిట్యూషన్స్ బై బ్రిటిష్ విత్ ఆబ్జెక్టివ్ ఆఫ్ క్రియేటింగ్ క్లినికల్ స్టాఫ్

फ्रीडम स्ट्रगल को चारों पेंदे तुम पात्र में पोषित चारों तरवाता फ्रीडम बच्ची तरवाता हुआ मोदी एजुकेशन मिनिस्टर का उर्दू में क्या बोलते तालिम मंदिर तालिम मंदिर तालिम सो पहले वजीरे तालिम की तौर पे उन्होंने अपनी जिम्मेदारियां निभाई पहले वजीरे तालिम ने जो इंस्टीट्यूशंस उस टाइम पे बनाए वजीर हिंदुस्तान के साथ वजीर उस वक्त इंडियन इंस्टीट्यूट ऑफ टेक्नोलॉजी समझ लीजिए इंडियन इंस्टीट्यूट ऑफ साइंस बैंगलोर समझ लीजिए या फिर यूनिवर्सिटी उस टाइम पे शुरू करवाए उस वक्त की परिस्थितियाँ अगर हम समझेंगे तो बहुत उस टाइम पे भारत देश इंडिपेंडेंट होने के बाद स्वतंत्र पच्चीत करवाता फाइनेंशियली बहुत स्ट्रांग नहीं थे लेकिन ऐसे आ, फ्यूचरिस्टिक इंस्टीट्यूशन लाइज हो उसके बाद जो नतीजे आए आज भारत देश अपने को टेक्नोलॉजी में समझ लो इंजीनियर समझ लो इंजीनियरिंग फील्ड में आप स्पेस साइंस ले लो बायोटेक्नोलॉजी ले लो आर्टिफिशियल इंटेलिजेंस ले लो टेक्नोलॉजी में मैकेनिकल इलेक्ट्रिकल और बाकी सारे हम अगर तालीम भी समझ ले तो उसमें बहुत आगे उसमें जाने के लिए बहुत बड़ा कॉन्ट्रीब्यूशन आई आई का है

ప్రత్యేకంగా కొంతమంది మాట్లాడినప్పుడు ఇది స్కూల్ ఎడ్యుకేషన్లో ఉండాలి ఇది ఖచ్చితంగా స్కూల్ ఎడ్యుకేషన్లో ఉంది తరాలు బట్టి లో తరాలు బట్టి లో భారతదేశంలో ఫ్రీడమ్ ఫైటర్స్ సంబంధించిన చాప్టర్స్ ఉంటాయి వాళ్ళకి ఆ పాఠాలు చెప్పడం జరుగుతుంది ఇట్ ఇస్ పార్ట్ ఆఫ్ ద ప్రొసెస్ అదేవిధంగా ఈ మానాయకులు జయంతీలు వర్ధంతిలు మనం నిర్వహించిన క్రమంలో ఈ వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్ మరవకుండా మర్చిపోకుండా ఇంకా కొత్తగా ఈ ఉన్న వాళ్ళకి ఆలోచన తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఇది ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది స్వేచ్ఛగా కూడా కొంతమంది మంచి యాక్టివిటీ చేస్తూ ఉన్న చాలా సంతోషం కానీ ఈరోజు మళ్ళీ ఒకసారి నేను ఎడ్యుకేషన్ పరంగా ఎడ్యుకేషన్ మినిస్టర్గా వాళ్ళు తొలి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారు ఈరోజు ఎడ్యుకేషన్ డే కూడా నేషనల్ ఎడ్యుకేషన్ డే కూడా వాళ్ళ పేరుగానే ఉంటుంది సో ఎడ్యుకేషన్ గురించి ప్రత్యేకంగా మనం అర్థం చేసుకుంటే ఒకటి ఓవరాల్ జనరల్ ఎడ్యుకేషన్ పరంగా సూర్యపేటలో ఇంకా చాలా క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద అందరు ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది ఎడ్యుకేషన్ పరంగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో ఎన్రోల్మెంట్ పెంచడం కావచ్చు క్వాలిటీ ఎడ్యుకేషన్ కావచ్చు ఎఫ్ఎల్ఎన్ ఎలాంటి ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ కానీ లర్నింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ ఇంకా టెన్త్ క్లాస్ పిల్లలకి ఇంటర్ పిల్లలకి చదువు ఇంకా మంచి మార్క్స్ వచ్చే విధంగా చోరు అందరు తీసుకుంటున్నారు రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు సోషల్ వెల్ఫేర్ కావచ్చు ట్రైబల్ కావచ్చు మైనారిటీ కావచ్చు మోడల్ స్కూల్స్ కావచ్చు కేజీబీవీలు కావచ్చు అదేవిధంగా ఇతర రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఉన్న స్కూల్స్ కావచ్చు మనం ఎడ్యుకేషన్ మీద ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఎందుకంటే ఈ రోజు ఇండివిజువల్ కూడా ఎవరికి అడిగినా అమరత్వై బలావజాయితీ అర